కష్టపడి సంపాదిస్తున్నారు, మీ ఆదాయం పెరుగుతోంది. కానీ మీ ఆర్థిక ప్రగతి ఎప్పుడూ ఒకే చోట ఎందుకు ఆగిపోతోంది? దీనికి కారణం మీ సంపాదన తక్కువ కావడం కాదు, మీ డబ్బును మీ జేబునుంచే మెల్లగా హరించే ఆ ఐదు రకాల అనవసర ఖర్చులు. ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆచార్య చాణక్యుడు స్పష్టంగా చెప్పారు. చాణక్య నీతి: తన కోరికలపై నియంత్రణ లేనివాడు ధనమును కోల్పోవును. అదుపులేని ఖర్చు అగ్నికంటే ప్రమాదకరము. డబ్బును సంపాదించడం యుద్ధంలో విజయం సాధించడం లాంటిది. దాన్ని నిలబెట్టుకోవడం కోటను రక్షించుకోవడం లాంటిది. ఈరోజు మనం మీ కోట రక్షణను దెబ్బతీసే ఆ ఐదు రకాల అనవసర ఖర్చులేంటో, వాటిని ఎలా ఆపాలో తెలుసుకుందాం. ఈ ఐదు అనవసర ఖర్చులను ఆపితే మీ ఆర్థిక విజయం ఆటోమేటిక్గా మొదలవుతుంది. మొదటి ఖర్చు, ఆడంబరం కోసం వ్యయం. చాణక్య నీతి: బుద్ధిమంతుడు తన సంపాదనను ఇతరులకు చూపించడానికి కాక భద్రతకు ఉపయోగించును. ఈ ఖర్చు కేవలం వస్తువులపై కాదు, నేను ధనవంతుణ్ణి అని ఇతరులకు చూపించడానికి మీ అహంకారంపై చేసేది. పక్కింటివారితో పోల్చుకుని వారికంటే గొప్పగా కనిపించాలని చేసే ప్రదర్శన ఇది. ఈ ప్రదర్శన కోసం ఖర్చు పెట్టే ప్రతి రూపాయి మీ సంపదను కాక మీ రుణాన్ని పెంచుతుంది. మీ స్థాయికి మించి నెలవారీ వాయిదాలలో కొనే లగ్జరీ వస్తువులు, కేవలం ఫోటోల కోసం చేసే ఖరీదైన ట్రిప్లు దీనికి ఉదాహరణలు. మీరు వాస్తవానికి సంపాదించే దానికంటే ఎక్కువ సంపాదిస్తున్నట్లు ఇతరులకు చూపించడమనేది కేవలం ఆర్థిక భ్రమ మాత్రమే. చాణక్యుడి పాఠం: మీ స్థాయిని పెంచేది మీ నికర విలువ, మీ బ్యాంకు బ్యాలెన్స్. బయటి ప్రదర్శన కోసం చేసే ఖర్చు అనేది తాత్కాలిక ఆనందం కోసం శాశ్వత ఆర్థిక భద్రతను త్యాగం చేయడమే. ఈ విధంగా ఖర్చు పెట్టేవారు తాము ధనవంతులుగా కనిపించడానికి నిజమైన ధనవంతుల కంటే వేగంగా డబ్బును ఖర్చు చేస్తారు. మీ విజయాన్ని ప్రదర్శించడం కంటే మీ విజయాన్ని నిర్మించడంపై దృష్టి పెట్టండి. రెండవ ఖర్చు, తక్షణ సంతోషం కోసం వ్యయం. చాణక్య నీతి: దురలవాట్లు ఒక మనిషి యొక్క ధనాన్ని, ఆరోగ్యాన్ని మరియు గౌరవాన్ని నాశనం చేయును. ఈ ఖర్చు ఆనందం యొక్క భ్రమను సృష్టిస్తుంది. ఇది కేవలం మీ డబ్బును మాత్రమే కాదు, మీ ఆరోగ్యం మరియు సంపాదించే శక్తిని కూడా నాశనం చేస్తుంది. వ్యసనాలు మరియు అధిక వినియోగం ద్వారా మీరు పొందే తక్షణ సంతోషం భవిష్యత్తులో పెద్ద వైద్య ఖర్చులకు దారితీస్తుంది. జూదం, బెట్టింగ్, అధిక మద్యం, పొగాకు ఉత్పత్తులు మరియు ప్రతిరోజూ ఖరీదైన రెస్టారెంట్లలో తినడం వంటివి దీనికి ఉదాహరణలు.
ఈ అలవాట్లు మీపై దీర్ఘకాలికంగా ఆర్థిక భారాన్ని మోపుతాయి. ఈ వ్యసనాల వల్ల మీకు డబుల్ ఖర్చులవుతాయి. ఎలా అంటే, మీ ఆరోగ్యం హరించడం వల్ల మీరు సంపాదించే శక్తి తగ్గి అత్యవసర నిధిని కూడా ఖర్చు చేయాల్సి వస్తుంది. అంటే మీ శత్రువు ఖర్చు మిమ్మల్ని రెండువైపులా దెబ్బతీస్తుంది. అందుకే చాణక్యుడు ఆరోగ్యాన్ని కూడా సంపదలో భాగమని చెప్పారు. ఆరోగ్యంపై పెట్టే ఖర్చు పెట్టుబడి అవుతుంది, కానీ అలవాట్లపై పెట్టే ఖర్చు భారమవుతుంది. మూడవ ఖర్చు సులభమైన కోసం వ్యయం. చాణక్య నీతి: పనిని సులభముగా ముగించడానికిచ్చే మూల్యం ఆ పనిని పూర్తి చేయడానికి పట్టే శ్రమ కంటే ఎక్కువ. ఇది మీ అలసత్వంపై చెల్లించే ధర. నేటి ప్రపంచంలో ప్రతీదీ తక్షణమే కావాలి. ఈ సౌలభ్యం కోసం మనం అనవసరంగా ఎక్కువ డబ్బు చెల్లిస్తాం. మీ సమయాన్ని ఉపయోగించి డబ్బును ఆదా చేయగల పనికి మీరు డబ్బును చెల్లిస్తున్నారు. ఒకేసారి పెద్ద మొత్తంలో కొనుక్కోవడానికి శ్రమ లేకుండా తరచుగా డెలివరీ ఛార్జీలు కట్టి తెప్పించుకోవడం, కన్వీనియన్స్ ఫీజులు చెల్లించడం, చిన్న చిన్న పనులకు అధిక చెల్లింపులు చేయడం దీనికి ఉదాహరణలు. ఈ చిన్న చిన్న ఖర్చులు మీ నెలవారీ బడ్జెట్లో పెద్ద మొత్తంలో పోతాయి. చాణక్యుడి పాఠం: ఈ చిన్న ఖర్చులు చిన్నవి అని అనిపించినా అవి ప్రతిరోజూ జరగడం వల్ల కాలక్రమేణా పెద్ద మొత్తంలో పోతాయి. ప్రతిరోజూ చిన్న మొత్తంలో ఆదా చేస్తే కాలక్రమేణా పెద్ద సంపదగా మారుతుంది. ఈ డబ్బుతో మీరు సాధించగలిగే లక్ష్యాన్ని గుర్తుచేసుకోండి. స్వల్ప శ్రమను తప్పించుకోవడానికి అధిక ఆర్థిక భారాన్ని మోయడం తెలివైన పని కాదు. నాల్గవ ఖర్చు సబ్స్క్రిప్షన్ ఉచ్చు. చాణక్య నీతి: ఒక చిన్న శత్రువు ప్రతిరోజూ మిమ్ములను కొద్ది కొద్దిగా హరించును. ఇది ఆధునిక కాలంలో చాణక్యుడి చెప్పే చిన్న శత్రువులాంటిది. ఉపయోగించకపోయినా అలవాటుగా చెల్లించే నెలవారీ సబ్స్క్రిప్షన్ ఫీజులు. ఇవి మీ జేబు నుంచి ప్రతి నెలా డబ్బును నిశ్శబ్దంగా తీసేసుకుంటాయి. చూడని ఓటీటీ ప్లాట్ఫారంలు, ఉపయోగించని ప్రీమియం యాప్ సబ్స్క్రిప్షన్లు, ఆటో రెన్యువల్ అయ్యే మెంబర్షిప్లు దీనికి ఉదాహరణలు. మీరు వీటిని సంవత్సరానికి లెక్కించినప్పుడు ఇవి అనవసరంగా మీ ఆదాయంలో ఎంత పెద్ద భాగాన్ని హరిస్తున్నాయో తెలుస్తుంది. నియంత్రణ: ఈ రోజు నుంచే మీ నెలవారీ బ్యాంకు స్టేట్మెంట్ను సమీక్షించండి. దేనిని వాడడం లేదో వెంటనే రద్దు చేయండి. డబ్బు ఆదా చేయడమంటే ఆ అనవసర ఖర్చులను ఆపడం. ఈ డబ్బును మీ పెట్టుబడికి మళ్లించండి. మీ ఖర్చులను నియంత్రించడం ద్వారా మీరు ఆర్థికంగా మీ కోటను పటిష్టం చేసుకుంటారు. ఐదవ ఖర్చు అతిదానం మరియు అతిథి మర్యాద. చాణక్య నీతి: దానము చేయవలెను, కాని నీ గృహమును ఖాళీ చేసుకుని కాదు. దయచూపడం, ఉదారంగా ఉండటం గొప్ప మానవ గుణం. కాని మీ సామర్థ్యానికి మించి దానం చేయడం, అతిథులకు అతిగా ఖర్చు పెట్టడం అనేది మీ ఆర్థిక పునాదిని బలహీనపరుస్తుంది. మీ దయ మీకు పేదరికాన్ని తీసుకురాకూడదు. విశ్లేషణ: మీ దాతృత్వమనేది మీ లక్ష్యాల సాధనకు అడ్డురాకూడదు. అతిథి మర్యాద అనేది ప్రేమతో ఉండాలి, ప్రదర్శన కోసం కాదు. మీరు మీ స్నేహితులు మరియు బంధువుల అంచనాలను తగ్గించుకోవాలి. వారిని ఆకట్టుకోవడానికి మీరు మీ ఆర్థిక భవిష్యత్తును పణంగా పెట్టకూడదు. చాణక్యుడి పాఠం: మీ ఆర్థిక ఆరోగ్యం బాగుంటేనే మీరు భవిష్యత్తులో ఎక్కువ మందికి సహాయం చేయగలరు. ఇతరులను ఆకట్టుకోవడానికి మీ సంపదను పణంగా పెట్టవద్దు. దానం మరియు సహాయం అనేది మీ బాధ్యతలను నెరవేర్చిన తర్వాత, మీ ఆర్థిక లక్ష్యాలను చేరుకున్న తర్వాత మాత్రమే చేయాలి. మరి ఖర్చు నియంత్రణకు చాణక్యుడి మూడు మార్గాలు. మరి ఈ ఐదు రకాల ఖర్చులను ఆపి మీ సంపాదనను ఎలా పెంచుకోవాలి? చాణక్యుడు చెప్పిన మూడు నియమాలు మీకు రక్షణ కవచం లాంటివి. లక్ష్యాల కోసం త్యాగం సూత్రం: ప్రస్తుత ఆనందం కంటే భవిష్యత్తు విజయం ముఖ్యం. మీ పెద్ద లక్ష్యాల కోసం చిన్న చిన్న కోరికలను తాత్కాలికంగా వదులుకోండి. త్యాగమనేది దీర్ఘకాలిక విజయం కోసం మీరు చెల్లించే మూల్యం. ఈ త్యాగమే మీకు భవిష్యత్తులో పెద్ద విజయాన్ని ఇస్తుంది. బడ్జెటింగ్ మరియు ఖర్చు కవచం సూత్రం: ఆదాయమును నాలుగు భాగాలుగా విభజించుము. పెట్టుబడికి, ఆపదకు, పన్నులకు, ఖర్చులకు. రోజువారీ ఖర్చులకు ఒక పరిమితిని పెట్టుకుని దాన్ని దాటకుండా ఉండండి. బడ్జెటింగ్ అనేది మీ డబ్బుపై మీకు పూర్తి నియంత్రణను ఇస్తుంది. ఈ నియంత్రణే మీ ఆర్థిక కవచం. కోరికలను జయించడం సూత్రం: కోరికలను వాయిదా వేయండి. ఏదైనా వస్తువు కొనాలనిపించినప్పుడు ముప్పై రోజులు ఆగండి. ఈ ముప్పై రోజుల నియమం వల్ల తొంభై శాతం అనవసర ఖర్చులను ఆపుతుంది. కోరికలను జయించడం ద్వారా మీరు మీ మనస్సుపై, మీ డబ్బుపై పూర్తి నియంత్రణ సాధిస్తారు. ముగింపు. మిత్రులారా, చాణక్యుడు చెప్పిన ఈ ఐదు ఖర్చులాపండి. అదుపులేని ఖర్చు అనేది మీ సంపదను దొంగిలించే శత్రువు. మీ కోరికలపై నియంత్రణ సాధిస్తేనే మీరు ఆర్థిక స్వాతంత్ర్యాన్ని సాధించగలరు. ఈరోజు మీ సంకల్పమేంటి? మీరు ఈ ఐదు ఖర్చులలో దేనిని ముందుగా ఆపాలనుకుంటున్నారు? సంకల్పం తీసుకోండి. కామెంట్లలో నా కోరిక నా నియంత్రణలో ఉంది, నేను ఐదు అనవసర ఖర్చులను ఆపుతాను అని టైప్ చేసి ఈ చాణక్య నీతిని అమలు చేయండి. తరువాత వీడియోలో చాణక్యుడు చెప్పిన సంపద మరియు నిజాయితీ గురించి తెలుసుకుందాం. జై చాణక్య నీతి.